ఏదైతే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతిపెద్ద తుఫాను రాష్ట్రానికి రావడం జరిగింది, దాని ఇంపాక్ట్ ఎలా ఉందంటారు? గవర్నమెంట్ ఎలాంటి ఈ దాన్ని పరిష్కరించడానికి అంటే సమస్యలను పరిష్కరించడానికి ఎలా కృషి చేస్తుంది అంటారు?
నాకు తెలిసినంత దగ్గర టైంలో ఈ మోందా తుఫాను చాలా బీభత్సకరంగా తీర ప్రాంతము, మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎంతైతే తీర ప్రాంతం ఉందో అంత తీర ప్రాంతాన్ని, ప్రజల్ని, గవర్నమెంట్ని భయభ్రాంతుల్లో ముంచివేసింది, భారీ నష్టానికి గురి చేసింది.
అంటే ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ నష్టపరిహారాలకి సంబంధించిన అంశాలు ఏ ఏం పరిగణలో తీసుకుందంటారు, ఎలా చేస్తుందంటారు?
నష్టపరిహారము ప్రజలకి ఇళ్ళు కూలిపోవటము, వాహనాలు దెబ్బతింటము, ఎక్కువగా పంట పొలాలు పంట చేతికొచ్చే సీజన్ కాబట్టి ప్రతి రైతుకి కమర్షియల్ పంటలైనా వరి పంట అయినా చాలా చాలా ఇబ్బందికరంగా ఈ ముందా తుఫాను నష్టం చేసి వెళ్ళింది.
అంటే ఇక్కడ ఏదైతే గతంలో చేసిన సీఎం గారు అంటున్నారు, వాళ్ళ నాయకులు అంటా ఉన్నారు, ఏదో కూర్చొని కబుర్లు చెప్పుకోవడం తప్పితే ఈ గవర్నమెంట్ ఏం పని చేయట్లేదు, 20 ఏదైతే నష్టపరిహారం కూడా సరిగ్గా చేయట్లేదు, వాళ్ళకి వసతులు కల్పించలేదు అంటున్నారు. నిజంగా నా పరిస్థితి ఉందంటారా?
విదేశాల పర్యటనలు ముగించుకొని త్వరితగతిన అన్ని పనులు పక్కన పెట్టుకొని రియల్ టైం గవర్నెన్స్ ద్వారా నిద్రాహారాలు లేకుండా ఈ వారం రోజుల నుంచి అదే పనిగా ప్రజానాయకుల్ని, గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని అప్రమత్తతో ఉంచి సహాయక చర్యలు ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా పునరావాస కేంద్రాలని సమాయత్తం చేయటంలో కూటమి ప్రభుత్వము ఫుల్గా 100% సక్సెస్ అయిందని నా అభిప్రాయము.
అంటే ఇక్కడ మరి వైసీపీ నాయకులకి ఎందుకు కనపట్లేదు అంటారు? వాళ్ళ నాయకులు అంటున్నారు అసలు ఏం చేయట్లేదు, అందుబాటులో లేరు, వసతులు ఏం లేవు, పేదలకు ఏం అందించట్లేదు. గతంలో మనం చూసాం, ఏదో 4 కూరగాయలు 4 బంగాళదుంపలు ఇచ్చి సరిపెట్టారు. ఇప్పుడు ఏమన్నా మరి అన్నీ కేజీలు కేజీలు లెక్కిస్తున్నారు, అయినా ఎందుకని వాళ్ళకి కనపట్లేదు అంటారు?
ముఖ్యమైన విషయము గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మేము చేయలేకపోయాము అనేది బాధ. ఇప్పుడు కూటమి ప్రభుత్వము సక్రమంగా చేయటం అనేది ఇంకా దానికన్నా మించిన బాధతో ఉక్రోషంతో వెళ్ళగక్కుతున్నారు. కానీ ప్రజలు వాళ్ళ యొక్క కళ్ళబొల్లి మాటలు వినే పరిస్థితుల్లో లేరు.
ఇక్కడ చూస్తే ఏదైతే మొన్న తుఫాను నిన్న సాయంత్రానికి ఎండ్ అయింది, కానీ నిన్న మధ్యాహ్నం సీఎం గారు వెళ్ళి క్షేత్ర పర్యటన చేయడాన్ని ఎలా చూస్తారు? ఆయన ఏరియల్ సర్వే కూడా చేశారు, ఆ సర్వేతో పాటుగా నష్టపరిహారాన్ని ఎలా అంచనా వేస్తారు ఈసారి?
ఎందుకంటే ఎక్కడో సీఎం గారి క్యాంప్ ఆఫీసులో కూర్చుని, వాళ్ళ సొంత ఆఫీసులో కూర్చుని అంతా జరిగిపోయింది ఎస్టిమేషను, ఎవరో మాట చెప్పిన మాటలు వినే కన్నా స్వయంగా సొంతంగా వెళ్ళి పర్యవేక్షిస్తే ఒక మంచి అవగాహన కోసం వెళ్ళిన పర్యటన.
అంటే ఇక్కడ గతంలో చూసాం, అటు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇద్దరిలో తేడా గతంలో అయినా ఆయన ఒక రేకుల షెడ్ లాగా ఏర్పాటు చేసుకుని ఒక సభలాగా ఏర్పాటు చేసుకుని ఆడికెళ్ళి నుంచొని చూశాడు. ఈయన క్షేత్ర పొలాల్లో దిగి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి మాట్లాడతాను ఎలా చూడొచ్చు అంటారు? ఇద్దరిలో తేడా ఏం కనిపించింది అంటారు?
వీరు ఇద్దరిని అసలు పోలిక తేవటం అనేది సమంజసం కాదు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రజల నాయకుడు.
అంటే ఇక్కడ ఇప్పుడు రేపొద్దున నష్టపరిహారాన్ని ఎలా అంచనా వేస్తారు? గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కూడా లేదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. నష్టపరిహారాలు ఏమి ఇవ్వరు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దానికి ఎలా చెప్తారు మీరు అయితే?
ఇప్పుడు ప్రస్తుతం జరిగే నష్టపరిహారం క్యాలిక్యులేషన్ డ్రోన్ల సహకారము, అంటే లేటెస్ట్ టెక్నాలజీ వాడి మానవ రహిత తప్పుదలు చేయటానికి అవకాశం లేకుండా దానిని వాడి త్వరితగతిని ఒక ప్రణాళిక నివేదికని గవర్నమెంట్ తయారు చేసే ప్రయత్నంలో ఉన్నది.
అదేవిధంగా కొంతమంది వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే రాష్ట్రం జరిగిందో దాన్ని కూడా ప్రచారం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఊరినే కూర్చొని ఆడేదో ప్రచారం చేసుకుంటే తప్పితే ఏం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగానే ఆయన ప్రచారం కోసమే తిరుగుతున్నాడు అంటారా?
ఇది ప్రచారం కాదండి, ప్రజలకి తెలియపరచటం, తమ కూటమి ప్రభుత్వాన్ని అన్ని లెవెల్ యొక్క నాయకుల్ని ఉత్తేజపరిచి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి సహాయ సహకారాలు అందించే ఉద్దేశంలోనే ఈ యొక్క వారి ప్రయత్నాలు.
అంతేగాని మరి వాళ్ళు చెప్పినట్టు ఏం జరగలేదంటారా? వాళ్ళు అంటున్నారు కదా ఊరిన ప్రచారం కోసం తిరుగుతున్నాడు అని చెప్పి.
ఇప్పుడు ఏది చేసినా తప్పుడు అనే ప్రచారము, తప్పుడు విధంగా వక్రీకరించడం అనేది పాత గవర్నమెంట్ వారి నాయకులకి పరిపాటి అయిపోయింది.
గతంలో చూసాం, అంటే అంతకుముందు వచ్చిన తుఫాన్లు కానీ వరదలు వస్తే గత సీఎం అసలు అందుబాటులో ఉండేవాడు కాదు, నాయకులు కూడా అందుబాటులో ఉండేవాడు కాదు.
వారు ఎమ్మెల్యేలకి మంత్రులకే అందుబాటులో లేనప్పుడు ఈ ప్రజలు సహాయం ఇబ్బందులు వారికి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఏదన్నా ఇబ్బంది వస్తే తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళటం, అక్కడ మాటలు చెప్పటం తప్పితే గ్రౌండ్ లెవెల్లో ఎప్పుడూ వచ్చిన పాపాన పోలేదు.
అంటే మీరేమన్నా ఇప్పుడు అంటున్నారు విదేశాల పర్యటనలో ఉన్నా కూడా ఈ ముఖ్యమంత్రి హుటాహుటిన చేరుకొని వారం రోజుల నుంచి పర్యవేక్షిస్తున్నాడు. మరి మన రాష్ట్రంలో అపోజిషన్ నాయకుడు ఎందుకని బెంగళూరులో ఉండి నిన్న వస్తా అని చెప్పి కరెక్ట్గా తుఫాన్ ఎక్కే టైంలో వచ్చే అవకాశం ఉందంటారు? అసలు ఆయన ఆగిపోయాడని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళు.
ప్రజల కన్నీళ్లు తుడవటానికి వచ్చే అవకాశం ఉండినా కూడా వారు మనస్ఫూర్తిగా ప్రజలకి మంచి చేసే ఉద్దేశంలో లేరు.
అంతేనా? మరి చంద్రబాబు నాయుడిని గురించి మరి విమర్శించడానికి ఆయనకి ఏం అధికారం ఉందంటారు ఇక్కడ?
తను చేయలేనాడు వేరే వాళ్ళు, వేరే ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నది మనసులో ఉన్న అక్కసుని వారి వారి ఛానల్స్ ద్వారా, పత్రికల ద్వారా, వీడియోల ద్వారా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నంలో ఉన్నారు.
ఓవరాల్గా ఈ Montha తుఫాన్ని కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి చర్యలు తీసుకున్నారంటారు? ప్రజల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా ఉండటానికి ఎంత మాత్రం ప్రయత్నం జరిగిందంటారు?
నా క్యాలిక్యులేషన్ ప్రకారము ఎలాంటి నష్టం జరిగినా కూడా 0.5% వరకు మాత్రమే జరిగి ఉన్నది అని నాకు తెలిసిన సూత్రం ద్వారా ఉన్న విషయము. అంతమించి పెద్దగా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. దానికి కారణము ముందస్తు ప్రణాళికతో అన్ని అరేంజ్మెంట్స్ చేయటమే.